హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే జంతికలండి. మురుగులు ఎంతో ఎంతో టేస్టీగా అంతే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఎవరైనా సరే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఈజీగా ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ముందుగా ఓ బౌల్ తీసుకొని ఓ రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని, అలాగే ఓ స్పూను ఉప్పు వేసుకొని, వాము ఓ టేబుల్ స్పూన్ వేసుకొని, అలాగే బటర్ వేసుకోవాలి. కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వీడియో స్కిప్ అయింది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, మరీ సాఫ్ట్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఓ తడిబట్ట పెట్టుకొని ఒక గంట సేపు పిండిని నాననివ్వాలండి. అలా నాననిచ్చాక ఒక గంట తర్వాత తీసుకొని ఇలా పిండి నానటం మూలంగా చక్కగా జంతికలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి నూనె అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఆ జంతికల గొట్టంతో ఈ టీ జల్లెడ ఉంటుంది కదండి, దాని మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వన్ బై వన్ ఆ నూనెలో వేసేసుకోవడమే. కొంతమంది నూనెలో కూడా వేసేసుకోవచ్చు, డైరెక్ట్గా జంతికల గొట్టంతో నూనెలో కూడా వేసేసుకోవచ్చు. ఇలా నూనె వేడిగా ఉంటుంది, కాలిపోతుంది అన్నవాళ్ళు అలా స్టైనర్ మీద వేసుకొని వేసుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. అలా పెనంలో ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేసుకొని ఇప్పుడు అటు ఇటు తిప్పుకొని తీసేసుకోవడమే. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇదే విధంగా మొత్తం పిండి కూడా అలాగే వేసుకోవాలండి.
చూసారా ఎంత క్రంచీగా వచ్చినాయో? చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతే క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా పట్టుకుంటే ఎంత స్మూత్గా విరిగిపోతున్నాయో. టీ టైంలో అన్నా పిల్లల స్నాక్స్లో కన్నా చాలా బాగుంటాయండి. ఈ కరకరలాడే జంతికలు ఓ డబ్బాలో కానీ గాజు కంటైనర్లో కానీ స్టోర్ చేసుకో పెట్టుకుంటే రెండు వారాలు నిలవ ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.